Megastar Chiranjeevi, director Anil Ravipudi కాంబినేషన్లో కొత్త సినిమా పనులు జోరుగా జరుగుతున్నాయి. ఈ నెల మూడో వారం నుంచి షూటింగ్ ప్రారంభం కాబోతుంది. పూజా కార్యక్రమాలు ఇప్పటికే పూర్తయ్యాయి కాబట్టి టీం నేరుగా సెట్స్ పైకి వెళ్లనుంది. అనిల్ రావిపూడి స్క్రిప్ట్ను ఫిక్స్ చేసి ప్రధాన తారాగణాన్ని కూడా ఫైనల్ చేశారట. అందుతున్న సమాచారం ప్రకారం నయనతార ఈ చిత్రానికి లేడీ లీడ్గా నటించనున్నారు. అధికారికంగా ప్రకటించనప్పటికీ ఆమె పాత్ర సినిమాకి చాలా కీలకం కావడంతో నిర్మాతలు ఆమె ఎక్కువ రెమ్యూనరేషన్కి ఓకే చెప్పినట్లు టాక్. ఇక కేథరిన్ ట్రెసా అయితే రెండో హీరోయిన్గా ఎంపికయ్యారు. ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ ఫ్లాష్ బ్యాక్ ఉంది. 2017లో చిరంజీవి నటించిన ఖైదీ నెంబర్ 150 సినిమాలో మొదట క్యాథరిన్ టెరెసానే హీరోయిన్గా ఎంపికయ్యారు. కానీ అప్పటి డిజైనింగ్ విషయంలో చిరంజీవి కుమార్తె సుష్మితతో కొంత అభిప్రాయ భేదాలు వచ్చాయి. అందుకే చివరికి కాజల్ అగర్వాల్ ఆ స్థానం దక్కించుకుంది. అప్పట్లో ఎవరూ స్పష్టంగా మాట్లాడలేదు కాబట్టి ఈ రూమర్ నిజమేనేమో అనిపించింది. ఇప్పుడు 9 సంవత్సరాల తర్వాత క్యాథరిన్ చిరంజీవితో స్క్రీన్ షేర్ చేసుకోనున్నారు. మొదటి హీరోయిన్ కాకపోయినా కనీసం 1 లేదా 2 పాటల్లో ఆమె కనిపించనున్నారని సమాచారం. ఇదిలా ఉండగా ఈ సినిమా కథ విషయంలో మేకర్స్ గట్టి సీక్రసీ పాటిస్తున్నారు. గ్యాంగ్ లీడర్, రౌడీ అల్లుడు, ఘరానా మొగుడు తరహా పాత చిరు ఎంటర్టైనర్ స్టైల్ను మళ్లీ తెరపైకి తీసుకొచ్చే ఉద్దేశంతో అనిల్ రావిపూడి స్క్రిప్ట్ను తయారు చేశారట. మరోవైపు వెంకటేష్ కూడా ఈ చిత్రంలో ఉన్నట్లు సమాచారం ఉన్నా ఆ విషయంలో ఇంకా ఏమీ బయటకు రాలేదు. ఈ సినిమా సంక్రాంతి 2026లో గ్రాండ్ రిలీజ్కి ప్లాన్ చేస్తున్నారు. అధికారిక అప్డేట్స్ త్వరలో ఒకదానికొకటి రానున్నాయి. కానీ అప్పటికే లీకులు బయటకు రావడంతో టీం కొంత టెన్షన్లో ఉన్నట్లు తెలుస్తోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.